చేయాలి. మంచోడిలా నటించి భార్గవి జీవితంలోకి వచ్చాడు. ఇప్పుడు అతడే ఆమెకు జీవితంపై విరక్తి కలిగేలా చేశాడు. ఇంతకంటే నరకం ఇంకేముంటుంది? ఈ కథకు ఎవరు ఎలాంటి ముగింపు ఇచ్చారో ఇప్పుడు చూద్దాం.
సిటీ శివార్లో కాలిన డెడ్ బాడీ ఉందని తెలియడంతో పోలీసులు అక్కడికి వెళ్లారు. అక్కడ ఒకతను డెడ్ బాడీ ఎవరిదో గుర్తించాడు. అలా అది శేఖర్ది అని పోలీసులకు అర్థమైంది. ఘటనాస్థలంలో శేఖర్ మొబైల్, పర్సు వంటి వాటి కోసం వెతగ్గా అక్కడ ఏదీ దొరకలేదు. అతడి మొబైల్ స్విచ్ ఆఫ్ అయినట్టు తెలిసిందే. డెడ్ బాడీని పోస్టు మార్టంకు పంపించారు. 2 రోజుల తర్వాత శేఖర్ మొబైల్లో వెంకటరమణ సిమ్ వేయడంతో ఆ మొబైల్ ఎక్కడుందో పోలీసులు కనిపెట్టారు. భార్గవి ఇంటికి వెళ్లిన పోలీసులు వెంకటరమణను అదుపులోకి తీసుకున్నారు. ఆయన దగ్గర శేఖర్ వాడిన మొబైల్ ఉండడంతో రెడ్ హ్యాండెడ్ గా దొరికాడు. శేఖర్ని ఎందుకు చంపారని అడగ్గా డొంక తిరుగుడు లేకుండా ఉన్నది ఉన్నట్లు చెప్పాడాయన. నా కూతురు జీవితాన్ని చావుదాకా తీసుకొచ్చిన శేఖర్ను ప్రాణాలతో వదలకూడదు అనుకున్నాను. శేఖర్ విషయమై భార్గవితో చర్చించాను. తనను చంపేస్తానన్నాను. భార్గవి వద్దంది. నీకు తెలీదు, ఇవాళ నీ జోలికొచ్చినోడు రేపు ఇంకొకరిని ఏడిపిస్తాడు. ఇలాంటి వాళ్లకు తగిన శాస్తి చేయాల్సిందే అంటూ భార్గవిని ఒప్పించాను. హత్యకు ప్లాన్ వేశారు. ప్లాన్ ప్రకారం భార్గవి శేఖర్ను ఒంటరిగా కలిసిందే. జరిగిందంతా మర్చిపోదాం, సాయంత్రం ఇంటికొస్తావా అని అడిగింది. ఆ సాయంత్రం శేఖర్ మా ఇంటికొచ్చాడు. మీ నాన్నేరి అంటే ఊరెళ్లారు అంది. ఇల్లు చాలా బావుందంటూ లోపల ఇంటీరియర్ అంతా చూశాడు. బలికి ముందు మేకను ఊరేగించినట్టు శేఖర్కు చక్కగా భోజనం పెట్టింది.
భోజనం పూర్తయ్యేసరికి రాత్రి 10 అయింది. శేఖర్ను చంపేందుకు అదే సరైన టైం అనుకున్నాను. నా కసితీరా వాణ్ణి నేనే చంపాను. శేఖర్ సెల్ ఫోన్ తీసుకుని స్విచ్ ఆఫ్ చేశాను. రక్తపు మరకల్ని క్లీన్ చేయమని భార్గవికి చెప్పాను. డెడ్ బాడీని కారులోకి ఎక్కించాను. సిటీ శివార్లకు బయలుదేరాను. ఆ చీకట్లో తుప్పల్లో డెడ్ బాడీని తగలపెట్టేశాను. కాలి బూడిదైతే శవాన్నెవరూ కనిపెట్టలేరులే అనుకున్నాను. శవం పూర్తిగా కాలకపోవడంతో మీకు తెలిసిపోయింది. నా కూతురి జీవితాన్ని అన్ని విధాలా నాశనం చేసినందుకే అతన్ని చంపేశాను. చేసిన నేరాన్ని ఒప్పుకోవడంతో విని పోలీసులు అరెస్టు చేశారు.
ఇది ఓ వివాహేతర సంబంధం విషయంలో జరిగిన దారుణం. నేరం చేయాలనుకునే వాళ్ళు మనకు ఓ చట్టం, పోలీసులు ఉన్నారన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. కూతురి జీవితాన్ని నిలబెట్టాలనుకున్న వెంకటరమణ తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు. ఆయన వల్లే భార్గవి జైలుకెళ్లాల్సి వచ్చింది. శేఖర్ను చంపకుండా మరోసారి కేసు పెట్టి ఉంటే సరిపోయేది. ఆవేశంలో చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటే జీవితం కటకటాల పాలవుతుంది అనడానికి ఈ కథే నిదర్శనం. ఇది ఇవాల్టి ఎపిసోడ్. నెక్స్ట్ టైం మరో వాస్తవ కథను చూద్దాం.